ఎవరైనా ఏం చేస్తుంటారు?
ఈ ఊరే తోటలో వాళ్ళు. ఏ వ్యవసాయం పని.
మీ నియోజకవర్గంలో రైతులకు అండగా ఉంటామని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఏమైనా ఉందా రైతులకి?
ఏం ఉపయోగం? ఉపయోగం ఏమి లేదు. ఏం ఉపయోగం ఉందండి? ఏదో బా భవనాలు కట్టుకున్నారు అంతవరకు, ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు వచ్చినాయి, రైతు భరోసా కేంద్రం అనేది ఏర్పాటు చేసుకున్నారు. కానీ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి, వాళ్ళకి ఓటేసే వాళ్ళకి, వాలంటరీ ఉద్యోగాల కాడి నుంచి ప్రతిదీ కూడా చిన్న ఏదైనా సరే వైసీపీ వాళ్ళకనే ఇచ్చు ఇచ్చుకున్నారు. కానీ ఆన్లైన్ ఉద్యోగాలు లాంటివి ఏమీ లేవు.
అదేవిధంగా చూసుకుంటే అన్న, ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలోనే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్పీ ర్యాంకింగ్ ప్రకారం జరుగుతుంది. ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ఏమంటారు?
యాక్చువల్ ప్రధాన కారణం అంటే ఇప్పుడు పెరిగిపోయిన రేట్లు, సరైన సబ్సిడీలు లేకపోవటం ఒకటి. మళ్ళీ ఈయనే నేను నేను కొంటున్నాను అంటున్నాడు, గవర్నమెంటే కొంటది అంటున్నాడు. ఎప్పుడు అనగో ఎప్పుడు క్రిస్మస్ పండగ ముందు నూర్చారు, నూర్చి వడ్లు కొన్నాడు. ఇంతవరకు మరి డబ్బులు రావట్లా, వాటికి మరి వడ్డీలు కట్టాలి. వడ్డీలు కడతానే ఉండారు పేద బిక్కి. అది రూపాయి గల వాళ్ళు అంటే తట్టుకుంటారు, కానీ కౌలు చేసుకునే రైతులు ఎలా? అది అందువల్ల ఆత్మహత్యలు.
అదేవిధంగా చూసుకుంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న తేమ శాతానికి మిల్లర్ దగ్గర ఉన్నటువంటి తేమ శాతానికి డిఫరెన్స్ ఉండటం వల్ల పంటకు వచ్చేటువంటి రేటు తగ్గిపోతుంది అని చెప్పి రైతులు బాగా బాధపడటం జరుగుతుంది.
అవును, అది అవును నిజం, అది వాస్తవం.
అది ఎంతవరకు వాస్తవం?
అది ఇది మిల్ అదే అది దానికి దీనికి చాలా తేడా ఉంది.
తేమ శాతం
అందువలన ఇక్కడ చూస్తేనేమో పర్సంటేజ్ వేరుగా ఉంటుంది, అక్కడ చూస్తే పర్సంటేజ్ వేరుగా ఉంటుంది. వాళ్ళేమో ప్రైవేట్గా కొనేవాళ్ళేమో బాగా తగ్గించేసేస్తున్నారు, తప్పదు. వీడికి ఇక్కడ గవర్నమెంట్కి వేస్తేనేమో ఎప్పుడుకో మూడు నెలలకు నాలుగు నెలలకు వస్తాయి చేతికి డబ్బులు, వచ్చినంత సార్లు సరిపెట్టుకుని మరి అటు అటు వడ్డీలు కట్టాలి కదా, అందుకని ప్రైవేట్గానే అమ్మేసుకుని తెచ్చుకుంటున్నారు వచ్చినంత.
ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏది కంప్లీట్ చేయని పరిస్థితి వైసీపీ హయాంలో.
ఇరిగేషన్ ప్రాజెక్టులు అవును అసలు ఇది
పోలవరం సంబంధించినంత వరకు డెబ్బై పర్సెంట్ పైగా Chandrababu గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి.
కంప్లీట్ అయిపోయింది.
దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు గారు అసలు ఈ పోలవరాన్ని పట్టించుకోవాలి.
అవును, చేయలే.
దాని మీద మీరు
అసలు ఏం పట్టించుకున్నారండి? అభివృద్ధి అనేది ఎక్కడ జరిగింది? ఒక అసలు మీరు పోలవరం అంటున్నారు, మా ఒళ్ళు రోడ్లే ఇలా. మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు ఎక్కడో కూడా ఒక నాలుగు ఇటుకరాళ్ళు మొక్కలు పెట్టి ఏది కట్టింది లేదు. అభివృద్ధి ఏది? వచ్చేటప్పుడు ఈసారి ఓటు అడిగేటప్పుడు మా మందు తీసేసి మద్యపాన నిషేధం చేసి మిమ్మల్ని ఓటు అడుగుతాను అన్నాడు. ఇవాళ మరి మద్యం ఏర్లై పారుతుంది. అదేమన్నా తక్కువ రేటు కన్నా ఇస్తున్నాడా? అప్పుడు Chandrababu గారి టైంలో నలభై రూపాయలు మందు చేశాను, ఇవాళ నూట యాభై రూపాయలకి అమ్ముతున్నావు నువ్వు. ఎట్టా ఇస్తున్నావు, అట్ట దోసుకుంటున్నావు. ఏది అసలు నువ్వు మందు తీసేసి ఈసారి ఓటు అడుగుతాను అన్నవాడు ఆ వాదాన్ని అంత అంత రేట్లు పెట్టి తాగుతున్నాడు, తాగుతున్నారు జనం, బలైపోతున్నారు. అది కూడా మళ్ళీ మంచి మందు ఏమైనా ఇస్తున్నాడు? నాసి రకమైన మందు, నల్లుల మందు బెటర్ దాని మీద.
అట్టా ఉందన్నమాట.
అదేవిధంగా చూసుకుంటే మీరేమైనా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయంటారు, జిరాక్స్ కాపీలు ఇస్తామంటారు, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు అదేగా జరుగుతుంది. మొన్న కూడా లంక భూములు ఇచ్చారు పట్టాలు, అదేదో ఆయన బొమ్మ వేసుకుని ఇచ్చాడు, అదేదో నామమాత్రకే అంతేగాని స్టాండర్డ్ కాదు అది.
ఇళ్ల పట్టాలు ఇచ్చారు అందరికీ?
ఇళ్ళ వల్లూరులో అసలు ఇళ్ళ పట్టాలే రాలే, అసలు ఇళ్ళ స్థలాలే ఇవ్వాల మా ఊర్లో.
అడిగారా వెళ్ళి?
అడిగారు, అడుగుతూనే ఉన్నారు.
ఏమంటున్నారు?
ఏమంటారు, వస్తే ఇస్తాం అంటున్నారు. అట్ట ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి అదే మాట చెప్పుకుంటూ వస్తున్నారు.
ఇదే జగన్ గారు ఆయన పాదయాత్రలో హామీలు కానివచ్చు, మేనిఫెస్టోలో హామీ హామీలు కానివచ్చు, అన్నీ నెరవేర్చారు.
నేను నెరవేర్చారంటే ఏం నెరవేర్చాడు?
అమ్మఒడి వేస్తా ఉన్నాడు, అందరికీ వేస్తున్నాడు.
అమ్మఒడి ఒకటి వేస్తున్నాడు అంటే ఎలిజిబిలిటీ లేదు, ఇంట్లో ఒకళ్ళకి ముగ్గురు ఉండారనుకో ఒకళ్ళకి, అది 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 కూడా అక్కడ వైసీపీ నాయకులను బట్టి మనం వెళ్ళి వాళ్ళని ప్రాధేయపడుకోవాలి.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తున్నాడు. అదే అదే
అక్కడ నా నా ఇంట్లో ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారండి, వచ్చి బాబు నాకు ఒకడు ఒకడికన్నా రాయి అని చెప్పానంటే వాడు ఏదన్నా గీత గీస్తే అప్పుడు పని అవుతుంది, లేకపోతే లేదు.
అదే అదన్న. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరల కూడా పరిస్థితి ఎలా ఉందండి?
నిత్యావసర వస్తువులు మీరు చూస్తున్నారుగా, మీరు కొంటున్నారు కదండి. అప్పుడు ఆ టైంలో డెబ్బై రూపాయలు నూనె ప్యాకెట్, ఇవాళ ఎంత, ఇవాళ నూట ముప్పై నూట నలభై రూపాయలు, రెండు వందలు దాన్ని పాపం ఈయన తగ్గించుకుంటూ వచ్చాడు తట్టకొట్ట. రెండు వందలు చేసి నూట నలభై కాడ నూట యాభై దగ్గర ఆపాడు. ఇంకా అదొక మేలు. అదే రెండు వందలు కంటిన్యూ చేయకుండా డెబ్బై రూపాయలు దాన్ని నూట నూట ముప్పై నూట నలభై రూపాయలు చేసాడు, డబల్ చేసాడు. ఆయిల్ రేట్లు ఏంటి, గ్యాస్ బండ్ల రేట్లు ఏంటి, ఉప్పు పప్పు చింతపండు రేషన్లు అన్నీ ఇస్తానంటున్నాడు. ఒక రేషన్ బియ్యం తప్ప ఏమీ రావట్లా, పంచదార కానీ పప్పు కందిపప్పు కానీ ఏమి రావట్లా. మరి
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీ సంబంధించిన ఉమ్మడి అభ్యర్థి కింద బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కింద Varla Kumar Raja గారికి ఎలా ఉంటుందంటారు?
Varla Kumar Raja గారు నెంబర్ వన్ అండి. నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ నాయకుడు, ప్రజల గురించి ఆలోచించే మనిషి ఆయన. చూస్తున్నాం మేము రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు ఆయన. ప్రతి విషయంలో కూడా ఏదైనా మాకు చిన్న ఎవరికైనా సరే ఇక్కడ చిన్న సమస్య వస్తే దగ్గరలో ఉంటే మాత్రం వెంటనే ఒక పూటలో వచ్చి వాలిపోవటం, మా సమస్యల గురించి ఏదన్నా మా సమస్య మీద ఏదన్నా మాకు చిన్న ఆర్థికంగా సాయం చేయని ప్రతి దానిలో కూడా చేదోడు వాదోడుగా ఉంటున్నాడు ఇప్పుడు వరకు.
అదే
ఆయన ఆయన గెలిపించుకుంటే మాకు భవిష్యత్తు బాగుంటుంది.
అదేవిధంగా వైసీపీ సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే Chandrababu గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, Pawan Kalyan గారిని తిట్టిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారని చెప్పి జగన్ గారు అంటారు, ఎంతవరకు వస్తాం?
అవును, అది వాస్తవమే. ఇప్పుడు అంతేకండి, వాళ్ళు తిట్టిన వాళ్ళకి బాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ Pawan Kalyan గారిని తిట్టిన వాళ్ళకే ఇప్పుడు అసలు వెనక ముందు చూడకుండా ఆయన సీట్లు ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు వేలం తిడితేనే ఆయనకి సమ్మగా ఉంటుందిగా. ఇప్పుడేంటి గత నాలుగైదు సంవత్సరాల నుంచి అదే చూస్తున్నాంగా. ఆ కొడాలి నాని కానీ ఆ రోజా కానీ వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళని తిడితేనే వాళ్ళకి మంత్రుల పదవులు వచ్చినాయి.
అదేవిధంగా పర్యాటక రంగాన్ని ఎలా ఉంది పరిస్థితి? సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రులు కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు, అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకోవాలి, దాని మీద మీరేమంటారు?
ఆమెకు పర్యాటక శాఖ మంత్రి ఇచ్చారు కానీ పర్యాటక రంగం అనేది అసలు ఏంటి ఇప్పుడు నాకంటే కూతి కాతి తెలుసండి పర్యాటక రంగం అంటే అసలు ఆమె ఏం చేస్తుంది? పర్యాటక శాఖ మంత్రి ఇచ్చారు కానీ ఎక్కడ ఏమీ చేయలేదుగా. అసలు దాని గురించి తెలియని వాళ్ళే ఉన్నారు.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉంది?
నిరుద్యోగుల పరిస్థితి చూస్తున్నారుగా, ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికి జాబులు లేవు. ఇచ్చాడు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడు. ఏది ఐదు వేల రూపాయల ఉద్యోగాలు, అవి కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి. ఆ డిగ్రీ చదివిన వాళ్ళకి ఆ బ్రాందీ షాపుల్లో, అది కూడా వాళ్ళ మనుషులకే.
ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాయి అంటే ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు అంటే, సంబంధించినంత వరకు IT శాఖ మంత్రి వర్యులు గుడివాడ అమర్నాథ్ గారు IT పరిశ్రమ గురించి పట్టించుకున్న పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
ఏమండి, కంపెనీలు వచ్చినట్టయితే ఇండస్ట్రీలు కంపెనీలు తెస్తే నిరుద్యోగులందరికీ చాలా వరకు డిగ్రీ చదువుకున్న, ఇంటర్మీడియట్ కానీ డిగ్రీలు చదువుకున్న వాళ్ళందరూ దానిలో ప్రైవేట్గానే వెళ్ళి దానిలో జాయిన్ అయ్యేవాళ్ళు ఎంతో కొంత పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు శాలరీ తెచ్చుకునేవాళ్ళు.
నమస్కారం సార్.
నమస్తే అయ్యా.
సార్ మీ పేరు సార్?
వేములపల్లి వెంకటేశ్వరరావు.
సార్ మీ నియోజకవర్గంలో వైసీపీ హయాంలో అభివృద్ధి ఎలా కనబడుతుందంట?
అభివృద్ధి నిల్లు ఏది ఫలాంద అభివృద్ధి అయింది లేదు. ఉండ ఉండయి కూడా పోయినాయి కదా, రోడ్లన్నీ ధ్వంసం అయిపోయినాయి. గ్రామంలో బజార్లు కూడా లేదు. పంచాయతీల వాళ్ళు మురుగుళ్ళు కానీ కానీ ఏమి లేవు. చెత్త ట్యాక్స్ ఒకటి వేశారు, కానీ ఆ చెత్త తీసుకెళ్ళిన వాళ్ళు లేడు. అందరూ ఈ పాలిథిన్ కవర్లు ఇవన్నీ రావడంలో వాడకట్లో అందరూ తెచ్చి నా ఇంటి ముందే పోతున్నారు, అప్పుడప్పుడు తగలబెడుతున్నారు.